హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. కొత్తగా ఎవరైనా చూస్తున్నారు అనుకోండి నా ఛానల్ని, కొద్దిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటానా, సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటానా. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు అందరూ కూడా నేనైతే పేరు పేరున ధన్యవాదాలు అది చెప్తానా. ఇవాళ ఆదివారం అండి, ఇక పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఇవాళ కొద్దిగా మా ఆయన కొంచెం పని మీద ఊరికి పోతాడు. అంటే పొద్దున పోయి రాత్రి వరకు వస్తాడు అనుకోండి. కానీ అట్లా పోయినా అంటే పొద్దున పోయి రాత్రి వచ్చినా కూడా నాకైతే మా ఆయనను చూడకపోతే ఎన్నో సంవత్సరాలు ఎన్నో రోజులు చూడనట్టు అనిపిస్తుంది. ఇక ఇంట్లోనే ఆఫీస్కి పోయి ఆఫీస్ నుంచి వస్తాను ఏమనిపించేది. ఊరికి పోతున్నా కొంచెం భయం అవుతుంది, కొంచెం బాధ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది కూడా. ఇక అంత ప్రేమ పెరిగింది నాకైతే మా ఆయన మీద. పెళ్ళి చేసుకొని పన్నెండు సంవత్సరాలు అయినా కూడా నాకైతే ప్రేమ అయితే తగ్గుతలేదు మా ఆయన మీద. ఇక అదే ప్రేమ అనుకుంటా. ప్రేమ తగ్గితే దాన్ని ప్రేమ ఎందుకంటారు? చచ్చే వరకు తగ్గకుండా ఉండేది ప్రేమ అని నేను చెప్తా. నేను అనుకున్న పెళ్ళి చేసుకున్న తర్వాత మంచిగా ఒక పాపో ఒక బాబో పుట్టిన తర్వాత సినిమాలు లెక్క తల్లిదండ్రులు ఎట్లయినా వస్తారు కదా అని చెప్పి పెళ్ళి చేసుకున్నా. అంటే మనం గంతగానో ఊహించుకోలేదు, గట్లుంటుందేమో అనుకున్న జీవితం. గట్ల అనుకొని గట్ల అనుకుంటే అది తప్పు. ఎందుకంటే అట్లా జరగనే జరగదు. అది రియలు, ఇది నిజం. రీలు, ఇది రియలు. దానికి దీనికి ఎంత డిఫరెంట్ ఉందన్నది మనకు అనుభవించిన తర్వాత అర్థమవుతుంది. గదే అయింది నాకు జీవితంలో కూడా. ఇక పెళ్ళి చేసుకున్నాం, పిల్లల్ని కంటే అయిపోతుంది. పిల్లలు కన్న తర్వాత ఒక పాపను ఒక బాబును అమ్మ నాన్నకి ఇస్తే ఇక అదే గిఫ్ట్ అనుకొని మారతారు అనుకుంటాం పిల్లల మొక్కలను చూసి. గట్ల జరగనే జరగది. గట్ల అనుకొని పెళ్ళి చేసుకుంటే మాత్రం ఇక పప్పులో కాలేసినట్టే. ఇక అట్లనే అయింది నా జీవితం కూడా. నిన్నటి విషయంలో అయితే మంచిగా బాగా మందికి అర్థమై ఉంటుంది. కొద్దిగా కామెంట్లు పెడతలేరు, మరి ఇంట్రెస్ట్ తగ్గుతుందో మరి నచ్చట్లేదు ఏమో అర్థమవుతలేదు. కానీ నేనైతే నా రియల్ స్టోరీ చెప్తానా, ఒక సీరియల్ లాగా అయితే కల్పించి చెప్తలేను. నేను అనుభవించిన బాధలు చెప్తానా. కొద్దిగా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా, కామెంట్లు చేస్తారని అనుకుంటానా. ఇంకా నిన్నటి విషయాలకైతే వీడియోలకైతే పోదాము. కొత్తగా చూసేటోళ్ళకైతే అర్థం కాదు, అర్థం కాకపోతే కొద్దిగా వెనకకు పోయి చూసి నాకు కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. నిన్నైతే నేను పెళ్లి చేసుకున్న తర్వాత నాకు ఐదు నెలలకు ప్రెగ్నెంట్ అయింది. కేసులు అయినాయి మా ఇంట్లో, మా అమ్మ నాన్నలకు విషయం తెలిసి కేసులు అయింది. కేసుల్లోంచి ఇక పైసలు ఇప్పించి ఇక మేమైతే కేసులను అయితే ఇక లేకుండా చేసుకున్నాం. ఇక నాకైతే ఐదు నెలలు పెళ్ళైన ఐదు నెలలకి ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయింది. ఇక మా ఆయన ఆచారాలు సంప్రదాయాలు అన్నీ కూడా నేర్చుకుంటా ఉన్నా. ఇక కష్టాలల్లా ప్రెగ్నెంట్, పిల్లలు, కన్ వామిటింగ్స్ అవన్నీ ఉంటాయి కదా ఇక ఆడోళ్ళకు, అవన్నీ ఉన్నా కూడా భరించిన. ఇక ఇక డెలివరీ టైం వస్తుంది కదా, ఇక డెలివరీ టైంలో ఇక మనం మా ఆయన నేనే ఉన్నాం. ఇక ఎనిమిది నెలల వారం అయితే తొమ్మిది నెలలు పడతాయి అన్న టైం వరకు నేను మా ఆయనతోనే ఉన్నా, ఇద్దరమే ఉన్నాం ఇంట్లో. ఇక డెలివరీ టైంలో ఖచ్చితంగా మనకు పెద్దోళ్ళు ఎవరైనా ఒకరు తోడు ఉండాలి కదా, ఇక తల్లిదండ్రులు అయితే లేరు. ఇక ఏం చేయాలన్నా అని ఏం చేయాలని ఆలోచిస్తే ఇక మా అత్తమ్మ వాళ్ళే సపోర్ట్ ఉంది కదా, అందుకని చెప్పి ఇక మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి మా ఆయన పంపిండు. ఎప్పుడు ఇంకా వారం అయితే తొమ్మిది నెలలు పడతాయి అన్న టైంలో. గట్లెందుకు గప్పుడెందుకు పంపిండు అంటే మరి అత్త అంటే ఎట్లుంటుందో తెలుసు కదా మీకు, అత్త బిడ్డలకి ఎందుకు చూసుకుంటుంది.
ఇప్పుడే పంపుతావారా గిప్పుడే పంపుతావారా గింత తొందరగా చేంజ్ చేస్తుంది అని అనేసరికి ఇక మేమైతే ఎనిమిది నెలలు అంతా అయిపోయి ఇక ఇంకొక వారం అయితే తొమ్మిది పడితే అన్న టైంలో ఇక రైలు ప్రయాణం చేసినాం. అంత పెద్ద కడుపు పెట్టుకొని నేను అంత పెద్దగా నైన్ మంత్స్ దగ్గర అది డెలివరీ ఎప్పుడైదో అన్న భయం కూడా లేకుండా, ఎందుకంటే మాకు తెలియదు కదా డెలివరీ ఎప్పుడైతుంది అనే విషయం కూడా మనకు అంత తెలియలేదు. అంత చిన్నతనంలో పెళ్ళయింది కాబట్టి ఇక అట్లనే పోయినా, రైల్వే ట్రైన్లో పోయినా. ఇక వారం అయిన తర్వాత తొమ్మిది పడ్డాయి. తొమ్మిది పడ్డ తర్వాత హాస్పిటల్లో చూయించుకోవాలి కదా. చూయించుకుంటే డాక్టరు ఇంకా పదహారు రోజులు ఉన్నదమ్మా ఇంకా డెలివరీ కావడానికి అని చెప్పింది. మా అత్తోళ్ళ ఇంటికి పోయిన తర్వాత ఇక మా అత్త దగ్గరికి పోయిన తర్వాత ఇక మనకైతే కడుపుతో ఉన్నప్పుడు ఏమో ఏమో తినబుద్ధి అవుతుంది. ఇక నేను మా ఇంట్లో ఉన్నప్పుడు అయితే మా ఆయనతో ఉన్నప్పుడు తినబుద్ధి అయినా కొన్ని తినబుద్ధి తినబుద్ధి అయినా కూడా తిన తినబుద్ధి అనిపించినా కూడా నాకు పైసలు లేక కొన్ని కొన్ని నేను తినలేదు. మనకు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు గవి గివి తినబుద్ధి అవుతుంది కదా, స్వీట్లు అయితే బాగా తినబుద్ధి అయ్యేది. కానీ అడుగుదామంటే పైసలు లేకుండే అడగకుండా అయిపోయింది, గట్లనే అయిపోయింది. ఇక ఇక మా అత్తోళ్ళ ఇంటికి వచ్చిన తినబుద్ధి అవుతుంది స్వీట్లు ఉన్నాయని చెప్పి స్వీట్లు అడిగితే మా అత్త అయ్యో డాక్టర్ నీకు స్వీట్ తినమనలే కదా, ఆపిల్ తినబుద్ధి అవుతుంది ఆపిల్లు ఉన్నాయా అత్తమ్మ అంటే, అయ్యో ఆపిల్ తినమని చెప్పలేదు కదా మంచిగానే ఉన్నదని చెప్పింది కదా పాప ఎందుకని అనేది మా అత్త. ఇక నేనైతే ఏం సప్పుడు సప్పుడు ఏం చేయకపోయేదాన్ని, మాటకు మాట ఇచ్చేదాన్ని కాదు. ఇక అట్లనే వారం రోజు అట్లా ఇవాళ హాస్పిటల్ పోయినాం, అంత మంచి చెకప్ చేసుకున్నాం. ఇంకా పదహారు రోజులు అయితే డెలివరీ అవుతుంది అన్న టైంలో నాకేమైంది చెప్పింది ఆమె సిగ్నల్ పదహారు రోజుల తర్వాత రండి అని చెప్పింది కదా. చెప్పింది కరెక్టే, ఇక గట్లనే అవుతుందని మనం అయితే హ్యాపీగా ఉంటాం కదా. కానీ నాకు బాధ ఉండే, ఇంకా పదహారు రోజులు ఎట్లా గడవాలి అత్తోళ్ళ ఇంట్లో మా ఆయనను వదిలేసి. మా అత్త చూస్తానో కొద్దిగా క్లోజ్గా మాట్లాడతలేదు, ఎటకారంగా మాట్లాడుతుంది. మళ్ళా ఇంకోటి ఏంటంటే మా ఆయనను వదిలి ఆ పదహారు రోజులు డెలివరీ అయిన మూ మూడు నెలలు, డెలివరీ అయిన తర్వాత మూడు నెలలు ఎట్లుండాలని ఒక బాధ, ఇక నాకు టెన్షను. ఇక ఇంట్లో ఉండబుద్ధి అవ్వలేదు, మా అత్త సరిగా మాట్లాడలేదు, మాట్లాడినా కూడా ఎంతో కొంత వెటకారంగానే అంత చూసి చూడనట్టుగా అట్లా చూస్తుంది. ఎంతైనా ఆమె చూసిన అమ్మాయిని కాదు కదా, నేను ఇష్టపడి వచ్చింది నేను కాబట్టి ఇక ఎంతైనా ఆమెకి ఇష్టం ఉండదు కదా, ఇష్టపడ్డా ఓపే ఓకే చేసినా కూడా. కానీ ఇక గట్ల అయింది. ఇక నేను రాత్రంతా ఆలోచించుకుంటున్నా. తొమ్మిది పడ్డది, తొమ్మిది ఎప్పుడు పడుతుంది మనకు, పన్నెండు అయితే తొమ్మిది పడుతుంది. ఇక పన్నెండు అయింది. ఇక నాకు రాత్రంతా గట్లనే ఆలోచించుకుంటా మా ఆయనతోనైతే ఇక మా అత్తమ్మ ఫోన్ ఉండే నైట్లో మాట్లాడిన, ఇక నాకు మీ అమ్మ గిట్లా అంటుంది కొంచెం ఆపిల్ తింటా అంటే ఇయ్యలేదు ఇక అని చెప్పి కష్టాలు సుఖాలన్నీ మా ఆయనతో చెప్పుకున్నా. చెప్పుకున్న తర్వాత ఇక రాత్రి పన్నెండు అయిపోయింది, తొమ్మిది పడ్డాయి, తొమ్మిది నెలలు పడ్డాయి. ఇక మూడు నాలుగు అవుతుంది పొద్దున. మూడు నాలుగు టైంలో నేను వాష్రూమ్ పోయినా. వాష్రూమ్ పోగానే నాకు బ్లీడింగ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది ఏందబ్బా అనుకున్నా. మనకు అర్థం కాదు కదా, ఫస్ట్ టైం అయినా మనకు, ఎవరిని అడుగుదామంటే ఎవరు చెప్పలేము. ఇక నాలుగు గంటలకు అట్లా మూడు గంటలకు బ్లీడింగ్ అనేది కొంచెం కొంచెం అవుతా అంటే ఏం చేసిన, పొద్దున ఎనిమిది అయింది లేచిన. లేచిన తర్వాత ఇక మా ఆయనకు ఫోన్ చేసిన, మా అత్తమ్మ ఫోన్, నా దగ్గర ఫోన్ ఎక్కడుంది, ఇక మా అత్తమ్మ ఫోన్ చేసి మా ఆయనకు ఫోన్ చేసి ఏమండి గిట్లా నాకు బ్లీడింగ్ అయితే అవుతుంది. పొద్దున మూడు గంటల నుంచి స్టార్ట్ అయింది. నిన్ననే హాస్పిటల్ వేయించిన, డాక్టర్ పదహారు రోజులు డేట్ ఇచ్చింది. ఇప్పుడు నాకు ఇట్లా డేట్ డేట్ లెక్క అవుతుంది అని చెప్పి మా ఆయన చెప్పిన. మా ఆయన చెప్తే అయ్యో గట్ల ఎందుకు అవుతుంది కాదు. మా ఆయన కూడా చిన్నోడైనా, ఇరవై ఒక్క సంవత్సరాలు, నాకు ఇరవై సంవత్సరాలు. ఇక మా అత్తమ్మ చెప్పుదామని చెప్పిన. మా అత్తమ్మ చెప్తే ఏం కాదు, నిన్ననే కదా పోయొచ్చినాం మనం హాస్పిటల్కు, ఏం కాదు అని చెప్పింది. ఇక గట్లనే ఉన్నా, పొద్దంతున్నా, సాయంత్రం వరకు ఉన్నా, రాత్రి కూడా ఉన్నా. ఇక రాత్రి వరకు నాకు ఇక నడవత్తలేదు, కడుపంతా బాత్రూమ్ ఆగిపోయింది. అంటే ఇక బాత్రూమ్ వస్తలేదు, బాత్రూమ్ ఆగిపోయింది, నడవచ్చు లేదు, కడుపులో బాగా నొప్పి లేచింది. బాబు పోయి మనకు పక్క బొక్క ఉంటుంది కదా, ఆ బొక్కలలో ఇరికిండు. ఎప్పుడు తెలిసింది? ఇక నాకు పదకొండింటికి మా మామయ్య డ్యూటీకి పోతాడు ఆ టైంలో. ఆ టైంలో మా అత్తమ్మ చెప్పింది. ఇక నా వల్ల అయితే లేదు, మా అత్తమ్మ చెప్పింది. మరి పొద్దునుంచి చెప్పరా అని మా మామ అడిగిండు. మా మామ మంచోడు. అడుగుతూనే నేను పొద్దున్నే చెప్పింది కానీ ఇక నేను చెప్పలేదు, ఏ గట్ల ఎందుకైతుంది, నేను హాస్పిటల్ పోయినాం కదా అని చెప్పి మా అత్తమ్మ అన్నది. తొందర తొందరగా హాస్పిటల్ తీసుకపోతే డాక్టరు పదహారు రోజుల డేట్ ఇచ్చినప్పుడు వచ్చిర్రని ఆమె చీవాట్లు. లేదమ్మా మాకు ప్రాబ్లం ఉందని చెప్పుడుతోనే మళ్ళీ స్కానింగ్ తీస్తే నిజంగానే ప్రాబ్లం ఉంది. ఎక్కడ మనకు తొడలల్లో ఎముకుంటుంది కదా, గండ్లో పోయి ఇరికిండు. అంటే ఆపరేషన్ చీరుతారు చూడు, గాడిలో పోయి ఇరికిండు మా బాబు, పెద్ద బాబు. ఇక ఆ స్కానింగ్ తీసిన తర్వాత ఎమర్జెన్సీ ఆపరేషన్ చేయాలని చెప్పి రాత్రి ఒంటి గంట పదిహేను నిమిషాలకు మా పెద్ద కొడుకు పుట్టిండు. పెద్ద ఆపరేషన్ అయింది, పదిహేను కుట్లు పడ్డాయి, ఆపరేషన్ చేసారు. గిట్ల మా పెద్ద బాబు పుట్టిండు. ఆ పుట్టిన తర్వాత కూడా ఎన్ని కష్టాలు అయినాయో, ఎంత కష్టంగా పుట్టిండో, ఎంత భయంకరంగా పుట్టిండో చెప్తే ఇక మీరు నమ్మరు. ఇక మా బాబు ఆపరేషన్ చేస్తా అంటే మనకి ఇంజక్షన్ వేస్తారు, మనకు మత్తు ఇంజక్షన్ వేసినా కూడా నాకు ఎక్కలేదు. ఇక అన్ని స్పర్శలు అయితే తెలుస్తాయి కదా. ఇక మా బాబు అని ఇరికిపోతే, నా ఎముకలలో ఇరికిపో ఇరికిపోతే తలకాయ పట్టుకొని ఇగ్గుతా అంటే నాకు అర్థమయ్యేది. తలకాయ పెట్టుకొని ఇగ్గింది, ఇగ్గిర్రు కదా, గుంజిర్రు కదా, గుంజినందుకు మా బాబు పెద్ద తల పెట్టుకొని పుట్టిండు. ఇక పెద్ద తల పెట్టుకొని పుట్టిండు. ఇక అమ్మ నాన్న ద్రో పాపం చేసినందుకే మనకి ఇట్లా పుట్టిండేమో అని ఇక రాత్రి అంతా ఏడిచిన. ఇక బాగా కష్టాలే పడ్డా. మా బాబు పరిస్థితి ఎట్లుందనేది రేపటి వీడియోలో చెప్తా. ఉంటా మరి, మంచిది.